Hi viewers, again welcome to Vanaja's food hub. ఈరోజు మా పాప పొంగల్ చేయమని అడిగిందండి. దానికోసం ఫస్ట్ మనం ఏమేం కావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసం నేను 1 కప్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. అండ్ ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేస్తున్నానండి. పావు కప్పు పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. పావు కప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, 1 కప్పు రైస్, పావు కప్పు పచ్చిశనగపప్పు. ఇవన్నీ వాటర్ పోసి సోక్ చేసి పెట్టుకోవాలండి. ఒక half an hour before soak చేసి పెట్టుకోవాలి. First half an hour soak చేశాక ప్రాసెస్ ఎలా చేయాలో మళ్ళీ చూద్దాం. ఈ విధంగా 2 కప్పులు వాటరు, 1 కప్పు పాలు వేసి స్టవ్ పైన పెట్టుకొని ఇవి మంచిగా ఉడకనివ్వాలి. పొంగలి అన్నాను కదా, ఇలా ఉడికిన తర్వాత ఇది శుభ్రంగా కుక్ అయిన తర్వాత మంచిగా మెత్తగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. ఈ విధంగా వేయించుకోవాలండి. పొంగలి ఉడుకుతుంది కదండి, 2 యాలకులు దంచి అందులో యాలకులు వేసేసానండి, మిక్స్ చేశాను. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మనం క్యాష్యూ నట్ కూడా అందులో యాడ్ చేసుకుందాం. జీడిపప్పు పలుకులు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించామండి. యాడ్ చేస్తున్నాను అందులో. మనం ఇప్పుడు మెల్ట్ చేసుకోవాలండి. జీడిపప్పు మిక్స్ చేశాను మంచిగా. ఇప్పుడు బెల్లాన్ని మెల్ట్ చేసుకోవాలండి, లేదంటే అందులో ఇసుకలాగా తగిలే ఛాన్స్ ఉంది. అందుకని బెల్లం మెల్ట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఈలోపు ఇది చల్లారిపోతుంది. మీరు స్వీట్ ఎంత తింటారో దానికి తగినట్టుగా బెల్లం తీసుకోవాలండి. నేనైతే ఒక 100 గ్రామ్స్ కరిగించాను. పావు కేజీలో కూడా ఇంకా చాలా తక్కువ అండి. పావు కేజీ ప్యాకెట్లో కూడా పావు వంతు అన్నట్టుగా తీసుకున్నానండి. దాన్ని మంచిగా కరిగించానండి బెల్లము. ఇప్పుడు ఆ సిరప్ని ఇట్లా వడకట్టుకోవాలండి.
మనం స్టవ్ ఆఫ్ చేసేసామండి, కుక్ అయిపోయింది ప్రాపర్గా. ఇప్పుడు మిక్స్ చేసాం, బెల్లం మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఒక్క సెకండ్ అంటే ఒక సెకండ్ అట్లా బెల్లం మంచిగా పట్టాలి కదండి రైస్కి, స్వీట్ సరిపోవాలి కదా, అందుకని జస్ట్ ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ అట్లా ఆన్ చేసుకోవాలండి స్టవ్. మీరు కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా యాడ్ చేయండి, నాకు అవైలబుల్ లేదు అందుకే నేను ఓన్లీ క్యాష్యూ నట్ ఎలాచి యాడ్ చేశాను. చూసారు కదా, ఒక 1 సెకండ్ అట్లా ఉంచి తీసేస్తే మన పొంగల్ రెడీ అయిపోతుందండి. ఇందులో మనం జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ యాడ్ అవుతుందండి దానికి. ఇదేనండి మన రెసిపీ సీక్రెట్. జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేయాలండి. యాడ్ చేస్తే ఆ స్వీట్ టేస్ట్ అనేది అడ్జస్ట్ అయ్యి చాలా ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంటుంది పొంగలి. ఎప్పుడైనా మీరు తిన్నారా అండి? చూడండి, 1 సెకండ్ అట్లా ఉంచాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారనిచ్చి మనం రెసిపీ సర్వ్ చేసుకోవడమేనండి. మీకు నచ్చిందా అండి ఈ పొంగల్? మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సగ్గుబియ్యం బియ్యం పొంగలి రెడీ అయిపోయింది. Thank you so much.